రమ్య తన ఫ్యామిలీ ఫోటో చూసి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆదికేశవని గుర్తు తెచ్చుకుంటూ, పిల్లల్ని గుర్తు తెచ్చుకుంటూ రమ్య అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఆ ఇంటికైతే ఆదికేశవ వస్తాడు. ఇక ఇంద్రాణి గారి దగ్గరికి ఆదికేశవ వచ్చి గిఫ్ట్ని అయితే ఇస్తాడు. ఇక గిఫ్ట్ని ఇవ్వగానే అక్కడ ఉన్న ఇంద్రాణి గారు కూర్చోండి ఆదికేశవ గారు మాట్లాడదామని చెప్పి అంటుంది. అలా ఆదికేశవ గురించి మాట్లాడుతూ ఉంటే మీ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా ఆదికేశవ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే మా ఫ్యామిలీ డీటెయిల్స్ ఏం తెలిసినా తెలియకపోయినా నా భార్య నా ఎదుటని ఎప్పుడు నా కళ్ళెదుటని ఎప్పుడు పడినా సరే తన మీద ప్రేమ కాదు కోపం వస్తుంది. తన మీద ఉన్న ఆవేశం నాకు ఇప్పటికీ చల్లారలేదు. ఆ రోజు నేను చెప్పిన పని కానీ చేసుంటే ఇప్పుడు ఇంత దూరం వచ్చుండేది కాదు. పిల్లలు ఏమయ్యారో తెలియదు, నా భార్య ఏమైందో తెలియదు, ఇవేవీ తెలియక సతమతమవుతూ ఉన్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య అయితే వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఆ రోజే ఆయన చెప్పిన మాట నేను వినుండుంటే ఎంత బాగుండేదో. అతని మాట వినకుండా నేను ఇలా పిల్లల్ని తీసుకొని బయటకు వచ్చేసాను. ఇప్పుడు పిల్లలు ఏమయ్యారో తెలియదు, ఆయన ఏమయ్యారో ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. ఎందుకు ఇదంతా ఇలా జరుగుతుంది, ఇంకా ఇంకెంతకాలం ఈ దూరం అని చెప్పి అక్కడ ఉన్న రమ్య అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక రమ్య అలా ఏడ్చుకుంటూ ఆ ఫోటోని పక్కన పెట్టి అలా బయట బాల్కనీ దగ్గరకు వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ సరే ఇంద్రాణి గారు వెళ్ళొస్తానని చెప్పి అతనైతే బయటకు వచ్చి బండి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అలా ఆదికేశవ బండి స్టార్ట్ చేస్తూ ఉండగా రమ్య అక్కడే అలా బాల్కనీలో నిలబడుతుంది. ఇక ఇద్దరు ఎదురెదురుగా ఉన్నా సరే ఒకరినొకరు చూసుకోకుండా అక్కడే అలా నిలబడి ఉంటారు. If you like this video please subscribe.